12వ అధ్యాయం 27వ వచనం చదువుదాం. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 27వ వచనం.
సోమరి వేటాడినను సోమరి వేటాడినను పట్టుకొనడు.
ఆ అమ్మ అందరు తీయని బైబిళ్ళు మా అమ్మాయి ఛానల్కి వచ్చింది. సరళమ్మ అంటే నెల నెల వచ్చింది అనుకో, మరి ఛానల్కి వచ్చింది. మొట్టమొదటి ప్రజెంట్ ఆమెదే మొట్టమొదటి వాక్యం చదవటంలో. అట్టా చదవాలి చురుగ్గా. హల్లెలూయా. చదవండి. అక్కడ
సోమరి వేటాడినను పట్టుకొనడు.
సోమరి వేటాడినను పట్టుకొనడు.
చురుకుగా ఉండుట గొప్ప భాగ్యము.
చురుగ్గా ఉండటము అది.
గొప్ప భాగ్యము.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ తండ్రి, దయగల నాయన, నీకు వందనాలు. లేఖనం మీది, ప్రజలు నీ వారిని, మీరు మా దేవుడు అని. కొద్ది నిమిషాలు మీ లేఖన భాగం నుంచి నాతో, మాతో, అందరితో మాట్లాడి ఆ విధంగా మేము కూడా ఉండే అనుభవం మాకు దయచేయమని, మీరే మాట్లాడమని యేసయ్య నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ అంటున్నాడు, సోమరి వేటాడినా ఏం పట్టు?
పట్టుకొనడు.
సోమరి ఏం వేటాడతాడు? సోమరి నిదానంగా వేటాడతాడు. వేటాడాలంటే చురుగ్గా ఉండాలి కదా. చేపలు పట్టే వ్యక్తి ఎట్లా ఉండాలి? చురుగ్గా ఉంటే చేప దొరికింది. అంతేనమ్మా? మరిమా మరిమ తెలుసు. చేప పట్టాలంటే చురుగ్గా ఉండాలి. చురుగ్గా ఉండి దానికంటే స్పీడ్గా చేయాలి, పట్టుకుంటేనే దొరికింది. అట్లాగే సోమరి వేటాడినా ఏది దొరకదు. ఎందుకంటే సోమరి నిదానంగా చేస్తాడు పని, ఆ పనిలో ఏది దొరకదు. కానీ చురుగ్గా ఉండటం గొప్ప భాగ్యం అంట. మనిషి మనం ఎప్పుడు కూడా చురుగ్గా ఉండాలి. చురుతనమే గొప్ప భాగ్యం. తెల్లవారుజాము లెగటమే గొప్ప భాగ్యం. కొంతమంది తెల్లవారుజాము లేచి పనులు చేసుకుంటారు. తెల్లవారుజాము లేచి ప్రార్థన చేసుకుని 4ంటికే ప్రార్థన చేసుకుని పనుల్లోకి వెళ్ళిపోతారు కొంతమంది. అలా 4ంటికి ప్రార్థన చేసుకుని పనికి వెళ్ళేవాళ్ళు, 5ంటికి లేచి ప్రార్థన చేసుకుని పనికి వెళ్ళేవాళ్ళు, 6ంటికి ప్రార్థన చేసుకుని పనికి వెళ్ళేవాళ్ళు, చురుగ్గా ఉండేవాళ్ళు అన్నమాట వీళ్ళందరూ. వాళ్ళు అదే గొప్ప భాగ్యం. వాళ్ళకి పనిలో చక్కటి భాగ్యం ఉండేది అన్నమాట. అంటే ఆశీర్వాదం ఉండేది. భాగ్యం అంటే ఆశీర్వాదం, గొప్పతనం సంపాదించుకుంటారు. రూపాయిని సంపాదించుకోవాలంటే చురుగ్గా ఉండాలి మనిషి. బద్ధకంగా ఉంటే మనం ఏం సంపాదించలేము. చురుగ్గా ఉండాలి. ఇప్పుడు ఒక విధంగా శరీర సంబంధంగా మనము పనిలో, మన జీవనోపాధి కొరకు మనం పనిచేసుకునే పనిలో చురుగ్గా ఉంటాం. ఈ చురుకు అంటే ఒకవేళ నేను చెబుతున్నా, ఈ చురుకులో మనం బద్ధకం ఉన్నా బాధలేదు, కానీ దేవుని పనిలో మనం చురుగ్గా ఉంటే గొప్ప భాగ్యము. దేవుని మహిమ కలుగును గాక. దేవుని పనిలో చురుకు అంటే ఏంటి? మనము గుర్తించుకోవాలి. మనకి శనివారం నాడు ప్రార్థన ఉంటుంది, ఆదివారం ప్రార్థన ఉంటుంది, ఆన్లైన్ ప్రార్థన బుధవారం ఉంటుంది, రెండో శనివారం సంస్కారం ఉంటుంది. ఈ విధంగా మనము ప్రార్థనలు గుర్తుపెట్టుకుని మనసులో వాటి కొరకు మనం ప్రార్థన చేసుకుని మనము దేవుని సన్నిధికి త్వరపడి రావటానికి, త్వరపడి పాటలు పాడటానికి, త్వరపడి ప్రార్థన చేయటానికి, త్వరపడి దేవుని సన్నిధిలో వాక్యం చదవటానికి, త్వరపడి వాక్యాన్ని వినటానికి మనం ఎంత చురుగ్గా ఉంటామో అంత గొప్ప భాగ్యం దేవుడు మనకు దయచేయను గాక.
హల్లెలూయా. ఎందుకంటే మనం ఆత్మానుసారంగా ఆయన పనులు ఎదిగామనుకో, శరీర స్వార్థం అన్నీ దేవుడు ఇస్తాడు మనకి. ఇస్తాడు ఈడ. మనం ఎంత ఆత్మానుసారంగా చురుగ్గా దేవుని పని చేస్తామో దేవుడు మన శరీర సంబంధ పని కూడా అంత చురుగ్గా ఆయన చేస్తాడు. కనుక ఆయన మీద భారం వేసి ముందు ఆయన పని మనం చేయాలి. మొదట ఆయన రాజ్యం నీతి ఎతకమన్నాడు. మనకు కావాల్సింది ఆయనకి తెలుసు, తెలవదంటవా? మనకి ఏది కావాలో ఆయనకి తెలుసు. కనుక మనం ఏం చేయాలంటే ముందు ఆయన నీతి రాజ్యాన్ని మనం వెతికినట్లయితే అన్ని మనకిస్తాడు. అలాగే మనం చురుగ్గా ఉండటం గొప్ప భాగ్యం. ఈ చురుగ్గా ఉన్న వ్యక్తులు మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. నిర్గమకాండం మొట్టమొదటి అధ్యాయము 18, 19 చదువమ్మ. 18.
ఐగుప్తు రాజు
ఐగుప్తు రాజు, నిర్గమకాండం మొట్టమొదటి అధ్యాయము 18, 19 వచనాలు.
ఐగుప్తు రాజు ఆ మంత్రసానులను పిలిపించి, మీరెందుకు మగపిల్లలను బ్రతకనిచ్చిరి?
ఐగుప్తు రాజు ఆ మంత్రసానులు పిలిపించి, మీరెందుకు మగపిల్లను బ్రతకనించిరి, ఈ పని మీరు ఎందుకు చేశారు ఎలాగో అని అడిగాడట.
ఈ పని ఎలా చేసితిరని అడిగాను. అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు,
అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు.
వారు చురుకైన వారు. మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునిపే
మంత్రసాని మేము వాళ్ళ దగ్గరికి ఎలగమునిపే ప్రసవించి ఉందురని ఫరో రాజుతో చెప్పారంట.
వారు ప్రసవించింద్రని ఫరోతో చెప్పిరి, ఉందురని ఫరోతో చెప్పిరి.
దేవుని మహిమలు కాక. అప్పటికి జనం విస్తరించిపోతున్నారు. ఎవరు? ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా విస్తరిస్తున్నారు. ఐగుప్తు దేశంలో ఉన్నారు కదా. ఐగుప్తు రాజు యోసేపు ఉన్న కాలంలో రాజు చచ్చిపోయాడు, క్రొత్త రాజు వచ్చాడు. ఆ క్రొత్త రాజు వచ్చేసరికి ఏమైందంటే ఇప్పుడు వీళ్ళు విస్తరిస్తున్నారు, మనం తగ్గిపోతున్నాం. వీళ్ళు ఎట్టా కొనిస్తే ఇంకా పెరిగిపోతారు, పెరిగిపోతే ఈ దేశాన్ని వాళ్ళు ఏళ్తారు, మనల్ని దాసులుగా మనం ఏళ్తారని చెప్పి అతను భయమేసి ఆ షిప్రో పుయ్యని మంత్రసాని ఇద్దరు పిలిచారంట. పిలిచి, మీరు వెళ్ళి ఇస్రాయల్ జాతిలోకి వెళ్ళి ఎవరు నీళ్ళొస్తున్నారో వాళ్ళని చూడండి, ఎవరు ప్రశ్న నీళ్ళు చూడండి, ఎవరు నొప్పులు పడుతున్నారో వాళ్ళు గమనించి మీరు వెళ్ళి మగపిల్లలు పుడుతున్నాము చంపేసేయండి, ఆడపిల్ల పుడుతున్నాము బతకనివ్వండి అని చెప్పారంట. ఎవరు? రాజుగారు. అప్పుడు రాజుగారు చెప్పిన మాటకి మంత్రసానులు భయపడి, దేవుని మాటకు భయపడి ఏం చేసినట్టు వాళ్ళు
ఐగుప్తు రాజు తమకు
ఆజ్ఞాపించినా
ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతకనీయగా
అది చూసారా, ఆ ఐగుప్తు రాజు ఎంత ఆజ్ఞాపించాడో దాన్ని చేయక మగపిల్లను బ్రతికించాడండి.
మగపిల్లలను బ్రతకనీయగా.
అంటే వీళ్ళు చురుకైన వారని చెప్పారు. హెబ్రీలు చురుకైన వారంట. ఎట్టున్నారు? మనము చురుకైన వారికి ఉండాలండి. దేవుని పనులు చురుకైన వారికి ఉండాలి. అందుకే దేవుడు అంట మంత్రసాలని వాళ్ళకంట మేలు చేసిన వాక్యం ఉంది. తర్వాత ప్రభునందు ప్రియమైన బిడ్డలారా, ఆ మంత్రసాలను మేలు చేశాడు.
మేలు చేసి దేవుడు ఆ మంత్రసానులకు
చేయడమా?
మంత్రసానులకు మేలు చేసెను.
మేలు చేసెను.
అది దేవుడు ఆ మంత్రసానికి మేలు చేశాడు.
మేలు చేసెను.
మేలు చేస్తాడు ఆయన. మనం చురుగ్గా ఉండి మనం ఆయన మనుషుల ఆజ్ఞ ప్రకారం చేయక దేవుని ఆజ్ఞ ప్రకారం మనం చేస్తే దేవుడు మనకు మేలు చేస్తాడు. మేలు అంటే మంచితనం, మంచి చేస్తాడు మనకు. మంచితనం మంచి చేస్తాడు, గొప్పగా చేస్తాడు. అందుకని మనం చురుగ్గా ఉండాలి. నువ్వు లేసే విషయంలో మనిషి ఎప్పుడు కూడా చురుగ్గా పనిచేయాలి, చురుగ్గా ఉండాలి. ఏ పని చేసినా స్వార్థంతో చేయకూడదు, నిస్వార్థంగా పనిచేయాలి, బద్ధకంగా పనిచేయకూడదు. ఎప్పుడు కూడా శక్తి కొలది మనం పనిచేయాలి. కంట్రాక్ట్ పని ఒక రకం చేస్తారు ఏమండి, కూలి పని ఒక రకం చేస్తారు, చేస్తారు చేయరా? అలాగే ఏ పనైనా మనకు దేవుడు మనం చురుగ్గా పనిచేస్తే అదే మనకు భాగ్యం దేవుడు కలగజేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని మనం ఎట్లా చెప్పండి, చురుగ్గా ఉండాలి. పాట పాడటానికి చురుగ్గా ఉండాలి, ప్రార్థన చేయడానికి చురుగ్గా ఉండాలి, వాక్యం చదవటానికి చురుగ్గా ఉండాలి, వాక్యం వినటానికి కూడా చురుగ్గా ఉండాలి, దేవుని మందిరం రావడానికి కూడా చురుగ్గా ఉండాలి. మనం ఎంత చురుగ్గా ఉంటామో అంత భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించును గాక. మన పని చేసుకోవడానికి చురుగ్గా ఉంటాం కానీ దేవుని పనులు మనం చురుగ్గా నిర్లక్ష్యంగా ఉంటాం, వెళ్దాం అన్నట్టుగా ఉంటాం. అట్లా ఉండకూడదు. నువ్వు దేవుని పనులు చురుగ్గా ఉండు చూడు, దేవుడు నిన్ను భాగ్యవంతురాలుగా భాగ్యవంతులుగా చేయును గాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండో మాట మీకు జ్ఞాపకం చేస్తా చూడండి. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం, 2వ అధ్యాయము 5వ వచనం. యాకోబు రాసిన పత్రిక
నా ప్రియ సహోదరులారా,
నా ప్రియ సహోదరులారా,
అంటున్నాడు,
నా ప్రియ సహోదరులారా,
ఆలకించుడి.
చదువమ్మా అది శైలజ అని చెప్తుంది, చదువుతుంది.
నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి,
నా ప్రియ సహోదరులారా ఆలకించండి, ఈ లోక విషయంలో
ఆలకించుడి. ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను
దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగా
తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా?
తన్ను ప్రేమించు వారికి తన వాగ్దానం చేసిన రాజ్యమును వారసులుగాను ఉండుటకు దేవుడు. ఆమేన్. ప్రియ సహోదరుల, యాకోబు భక్తుడు చెబుతున్నాడు, సంఘానికి చెబుతున్నాడు, దరిద్రుల్ని మనం ఏం చేస్తామంటే నిరాకరిస్తాం. దరిద్రుల్ని మనము నిరాకరిస్తాం. అక్కడ దరిద్రులంట, ఆ దరిద్రులంటే విశ్వాసం వస్తే ఆ విశ్వాసం వాళ్ళకి భాగ్యం. ఆ భాగ్యాన్ని బట్టి దేవుడు ఏం చేస్తాడంట, ఆ రాజ్యాన్ని ఇవ్వడానికి ఆయన వాగ్దానము చేశాడంట. మనం విశ్వాసం ఉంచాలి. దరిద్రులమే మనం.
వాక్యము లేని వారందరూ దరిద్రులండి. వాక్యము మనసులో లేనివాడు, దేవుని ఎరగని వారందరూ కూడా దరిద్రులు. ఒక విధంగా చెప్పాలంటే దేవుని ఎరిగిన వారు ధనవంతులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని ఎరిగిన వారందరూ ధనవంతులే, భాగ్యవంతులే వాళ్ళందరూ. దేవుని ఎరగని వారందరూ కూడా దరిద్రులు అన్నమాట. కనుక మనం దరిద్రులమైన దేవుని మనం ఏముంచాము? విశ్వాసం ఉంచాము. విశ్వాసం అంటే చెప్పండి, విశ్వాసం అంటే నమ్మకం ఉంచాం. ఆ నమ్మకం అనేదంట భాగ్యవంతులుగాను పరలోక రాజ్యానికి వారసులుగా ఉండటానికి వాగ్దానము చేస్తారు. దేవుని మహిమలును గాక. అందుకే మనం విశ్వాసం ఉంచాలి, దేవుని మీద మనము నమ్మకం ఉంచాలి. మనం ఎంత నమ్మకం ఉంచుతామో అంతగా దేవుడు మన భాగ్యవంతులుగా చేయును గాక. మనం ఒక పని అనుకున్నాం అనుకోండి, ఆ పని దేవుడు చేస్తాడు నువ్వు నమ్మితే చాలు. నువ్వు నమ్మితే నీ పట్ల కార్యం దేవుడు చేస్తాడు, అంతే. నమ్మాలి మనం. నేను ఒక మాట అనుకున్నాను, ఆ మాట దేవుడు జరిగిస్తాడు, నా పట్ల కార్యం చేస్తాడు అని మనం అది ఆలస్యమైనా సరే, అది తొందరగా వచ్చు, కొన్ని ఆలస్యమైనా సరే మనం మాత్రం విశ్వాసం విడిచిపెట్టకూడదు. ఇంతకాలం మనం చేస్తాను నాకేమైందని చెప్పి అవిశ్వాసం రాకూడదు, అపనమ్మకం రాకూడదు. ఎప్పటికైనా ఇస్తాడు అని నమ్మకం మనం వస్తే మనమే భాగ్యవంతులం. దరిద్రులుగా పట్టుకొచ్చాడు ఆ నెబుకద్నెజరు ఎవరిని? షద్రకు మేషాకు అబేద్నెగోల్ని దరిద్రులుగా పట్టుకొచ్చాడు. దానియేలుని అందరినీ పట్టుకొస్తే వాళ్ళు ఎవరి మీద విశ్వాసం ఉంచారు? దేవుని మీద విశ్వాసం ఉంచారు. అక్కడ రాజు ఏం ఆజ్ఞాపించాడు? 60 మూరల ఎత్తు 6 మూరల ఎడల్పు కలిగిన ఒక బంగారు బొమ్మను తయారు చేసి మైదానంలో పెట్టాడు. మైదానంలో పెట్టి అక్కడ విచ్చింపక వాద్యాన్ని కూడా, సకల వాద్యాన్ని కూడా మోగిస్తున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా సాగిలపడి నమస్కరించాలి. ఎక్కడ ఉన్నా సరే, ఆ బొమ్మ దగ్గర రాకపోయినా సరే, నువ్వు ఎక్కడ సరే ఆ వాద్యాలు వినపడతా ఉండే. ఆ వాద్యాలు వినపడినప్పుడు ఏం చెప్పండి?
రాష్ట్రం.
నమస్కరించాలి. ఇప్పుడు లాగని మనకి పోదని మీకు తెలవదులే, మీకు తెలవదు, మాకు తెలుసు పెద్దవాళ్ళకి. సైరన్ కూసేది మార్కెట్ దగ్గర గుర్తుందా? సైరన్ కూస్తే మనకు అప్పుడు ఏమనిపించేది? టైము 12 అయ్యేది, రేత్రి 8ంటికి సైరన్ కూసేది. అమ్మ టైం అయిపోయింది పడుకుందాం అనుకునేవాళ్ళు ఆ రోజుల్లో. అప్పుడు గడియలు లేవు, గంటలు లేవు, ఏమీ లేవు. గడియలు లేవు, ఉన్నోళ్ళ దగ్గర ఉండేమో కానీ లేని వాళ్ళ దగ్గర మన పల్లె ఎవరికి లేవు పెద్దగా. అంటే జోసెఫ్ దగ్గర ఉండొచ్చు, ఎందుకంటే ఆయన ఉద్యోగం వస్తుంది కదా అప్పుడు అల్లోయ, అలాంటి ఆయన దగ్గర ఉండొచ్చు, ఇంకెవరి దగ్గర లేవు. సరైన గుర్తుపెట్టిన వాళ్ళం ఏమండి, రైలు బండ్లు కోత గుర్తుపెట్టిన వాళ్ళం. రైలు బండి 4 గంటల బండి వస్తే పని అయిపోయింది వెళ్ళిపోదాం లేకుండా అనుకునేవాళ్ళం శాలలో. అట్లా కోతలు పెట్టుకుంటే గమనించాలన్నమాట. అలాగే ఆ ఇచ్చప్ప వాద్యాన్ని కూడా వాస్తున్నప్పుడు అంట ఏం చేయాలి, ఆ వాద్యాన్ని వినపడి అంట ఆ బబులోను దేశ ప్రాంతం అంతా వాద్యాలు వినపడతాయి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆ మైక్ పెట్టిననుకో, ఇక్కడ మైక్ ఇక్కడ స్టార్ట్ చేశారనుకో బస్ స్టాండ్ దాకా వెళ్ళిపోతాయి కొన్ని మైకులు. అలవా వైర్లతో మైకులు పెట్టేస్తారు, బోర్డు పెట్టేస్తారు. నేను మొన్న 3 వారాలు 4 వారాలు వెళ్ళా ఎల్టూరులో. ఆ ఊరు మొత్తం వినపడుతుంది. పొద్దున్న సాయంత్రం 7 గంటలకి ఆ భగవద్గీత గురించి చెబుతున్నాడు ఒక ఆయన. మైకులు అన్ని చోట్ల పెట్టేశారు, ఇళ్లలో అన్ని చోట్ల వినపడుతుంది. అట్టా వినపడేటప్పుడు ఏం చేశారంటే వాళ్ళందరూ పూజలో కూర్చుంటున్నారు, పూజ చేసుకున్నారు. అట్టగే వీళ్ళు సాగిలపడి నమస్కారం చేయట్లా. ఇది చూసి రాజు చెప్పారు. రాజు దగ్గరికి చెప్పి రాజు రమ్మన్నాడు. రాజు దగ్గరికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన జరిగిన సన్నివేశం ఏంటి? ఏంటి మీ ఇద్దరు మీ ముగ్గురు ఏంది నమస్కారం చేయట్లేదు, నా దేవత పూజ చేయలేదంటే, మేము దీని గురించి మేము చింత మాకేమీ లేదు. నెబుకద్నెజరు రాజుగారిని కూడా పిలవట్లా, నెబుకద్నెజరు మాకు దీని గురించి చింత లేదు, మా దేవుడు రక్షించగల సమర్థుడు. ఒకవేళ రక్షించపోయినా మేము సాధన వస్తాం, కానీ నీ ప్రతి మాత్రం మేము మొక్కు అన్నారంట. చూడండి ఎంత విశ్వాసం చూడండి. ఓ పక్కన ఏడంతల అగ్ని మండుతుంది, అగ్ని ఏడంతలై మండుతుంది. మండుతున్నా కూడా భయం లేకుండా వాళ్ళు అన్న మాట, రాజా రాజా దీని గురించి మాకు చింత ఏం లేదు, మా దేవుడు రక్షించగల సమర్థుడు, మనుషుల అగ్ని గుండం నుంచి మమ్మల్ని బయటికి తీసుకొస్తాడు. ఒకవేళ రక్షించపోయినా మేము సాధన చేస్తాం, కానీ నీ ప్రతిమకు మేము నీ బొమ్మకు మొక్కం అన్నారంట. నా ఉప్పు పులుసు తిని నా రాజ్యంలో జీవిస్తూ మీకు కల్తీ విద్య నేర్పితే నేను నన్ను ఇంతలా మాట అంటారంటారని చెప్పి ఆరుగురిని పిలిచి వాళ్ళ కాళ్ళు చేతులు కట్టేసి తీసుకెళ్ళాడు పడమన్నారు, అగ్గిల్లో పడవేయమన్నారు. అగ్గిల్లో పడేస్తే ఎట్టున్నారు చెప్పండి వాళ్ళు. ఆ కట్లన్నీ అయిపోయినాయి అంట. నాలుగైదు ఉంటే నలుగురు తిరుగుతున్నారంట. రాజు చూసి ఆశ్చర్యపోయాడంట, ఇదేంది మనం ముగ్గురిని ఎత్తే వీళ్ళు నలుగురు తిరుగుతున్నారు, ఆ ఏసు నలుగురేరి, ఏసు నలుగురు కాలి బూడిదైపోయారు అక్కడే. వేసిన వాళ్ళు పడ్డవాళ్ళము తిరుగుతున్నారంట. వాళ్ళ మధ్య దేవదూతలు ఒక ఆయన దగ్గ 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 మెరిసిపోతున్నారంట. చూసిన రాజు అన్నాడు, ఏమన్నాడు? షడ్రకు మేషాకు అబేద్నెగోలు, మీ దేవుడే గొప్ప దేవుడు, రయ్యా పైకి రండి అన్నాడు. దేవుని స్తోత్ర, హల్లెలూయా. ఇది విశ్వాసం. ఆ విశ్వాసం అనేది చెప్పండి, భాగ్యవంతులు చేసి ఆ దేశానికంటే ఆ ముగ్గురికి గొప్ప గొప్ప ఉద్యోగులు ఇచ్చారంటే ఎవరు? నెబుకద్నెజరు రాజు గొప్ప ఉద్యోగులు ఇచ్చారంట ఆ ముగ్గురికి. హల్లెలూయా. ఇక ఆ ఉద్యోగులు వాళ్ళు ఏమైనా చెప్పండి, ఇప్పుడు భాగ్యవంతులు అయ్యారు. హల్లెలూయా. భాగ్యవంతులు అంటే ధనవంతులు అయిపోయారు అంతే. ఉద్యోగం ఉంటే ధనవంతులే కదండి. ఉద్యోగం వస్తువు ధనవంతుల కింద లెక్క అన్నమాట. గవర్నమెంట్ ఉద్యోగం కూర్చున్న వత్తి, చేసిన వత్తి, చేయకున్న వత్తి. హల్లెలూయా. అలాగే వాళ్ళు భాగ్యవంతులు. ఎందుకంటే విశ్వాసం ఎవరి మీద? నీవు నేను కూడా దేవుని మీద మనము విశ్వాసం వస్తే మన పట్ల న్యాయము చేయుగాక. నమ్మకమైన దేవుడవైనా నీవే సాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే సాలు యేసయ్యా. నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా ఏ స్థితిలో ఉన్నా, కోరుకోనయా, ఇంకేమి కోరుకోనయా, నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. ఆప్తులైన వారే హాని చేయ చూపిన మిత్రులే నిలవకుండినా, ఆప్తులైన వారే హాని చేయ చూపిన మిత్రులే నిలవకుండినా, న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే, చాలు యేసయ్యా, చాలు యేసయ్యా, నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. హల్లెలూయా. ఆయన మీద మనం నమ్మకం వస్తే భాగ్యవంతులుగా దేవుడు చేయనుగాక. ఎన్ని చెప్పుకున్నప్పటికీ 4, 4, 5 మాటలు, 5 మాటలు చెప్పుకున్నాం. మొట్టమొదటిది ఆయన సెలవుని వినటమే, ఆయన మాట వినటమే భాగ్యము. రెండవది నిలుచుటే గొప్ప భాగ్యం. మూడవది నింద మోయటం గొప్ప భాగ్యం. నాలుగవది చురుగ్గా ఉండటం భాగ్యం. ఐదవది విశ్వాసం ఉంచటమే గొప్ప భాగ్యం. మరి ఆరవది ఏంటి? ఆరో మాట ఏంటంటే చూడండి ఒక మాట, కీర్తన 112వ కీర్తన 5వ వచనం. 112వ కీర్తన 5వ వచనం.
దయాళులను
దయాళులు,
అప్పించువారును భాగ్యవంతులు.
అప్పించువారును భాగ్యవంతులు.
దయాళును
అప్పించువారును భాగ్యవంతులు.
అప్పించువారును భాగ్యవంతులు.
అప్పించువారును
భాగ్యవంతులు.
న్యాయ విమర్శలో వారికి వ్యాజ్యము గెలుచును.
భాగ్యవంతులు. న్యాయ విమర్శలు వారి వ్యాజ్యము.
గెలుచును.
ఆమేన్. ఎంత గొప్ప మాట అండి. దయాళులు అంటే ఎవరన్నా కష్టకాలం వచ్చి, కష్టకాలం ఆపదలు వచ్చి అని అప్పు అడిగితే వాళ్ళ మీద దయ చూపి మనం అప్పిస్తేనంట అది గొప్ప భాగ్యం అంట. దేవునికి మహిమను గాక. గొప్ప భాగ్యం అంట. విమర్శ కాలం అందున వారి వ్యాఖ్యానం
వారి వ్యాజ్యము గెలుచును.
గెలుచును.
గెలుచు.
దేవుడు గెలిపిస్తారు. ఎందుకంటే వారు భాగ్యవంతులు, ఎందుకంటే దయాళులు. ఇతరుల ఆపదలు చూసి అడిగినప్పుడు లేదనుకుండా కలిగింది ఎంతనా కానీ ఆ కలిగింది వాళ్ళకి ఇచ్చారు కనుక వారు భాగ్యవంతులు. రేపు విమర్శ దినాలనంట వారి వ్యాజ్యాలు గెలుస్తాయి.
గెలుచును.
వాళ్ళకున్న తగాదాలు, వాళ్ళకున్న నేరాలు, నిందలు అన్ని కూడా గెలుస్తాయి అంట. భాగ్యవంతులుగా దేవుడు చేయనుగాక. ఇది అప్పిచ్చే విషయంలో 7 రకాల అప్పులు ఉన్నాయి. ప్రభు చిన్న ఒకసారి చెబుతాను. హల్లెలూయా. కనుక ప్రభునందు ప్రియమిత్రులారా, ఏడో మాట మీకు చెబుతాను, టైం లేదు కనుక చెబుతున్నాను. ఏడో మాట ఏంటంటే, ఏడో మాట ఆఖరి మాట, సంపూర్ణ సంఖ్య, ఫిలిప్పీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం. ఎందుకంటే టైం కాదు దాటింది ఇలా.
ఇంకా
క్రీస్తు యేసునకు కలిగిన
ఆయన దేవుని స్వరూపమును కలిగి ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
అమ్మా ఒకరు చదవండి.
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని.
2:6 ఏముందంటే క్రీస్తు యేసు కలిగిన,
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును,
అది 5వ వచనమండి.
అది 5వ వచనం కదా.
అవును,
ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి
6. దేవునితో
సరే 5 చదవండి.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
క్రీస్తు యేసును కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉన్నాడు.
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట
విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, భాగ్యమని ఎంచుకొనలేదు.
విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు.
కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను, రిక్తునిగా
కానీ మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే
రిక్తునిగా చేసుకొనెను.
చేసుకొనెను.
రిక్తునిగా అప్పగించుకున్నాడు. దేవుని స్వరూపమై, దేవుని పోలికగా పుట్టిన ఆయన, దేవుని స్వరూపమై ఉన్న ఆయన తండ్రి ఆ పరలోక రాజ్యం అది విడిచిపెట్టిన భాగ్యం. ఏమంటే ఏసీల నుంచి బయటకు వచ్చి బొబ్బమంటే బొబ్బంట, ఏసీలో బొబ్బన్న వ్యక్తి, అలవాటైన ఏసీలో ఉన్న అలవాటైన వ్యక్తి, అబ్బాయి ఇక్కడ నువ్వు వద్దు కానీ ఆడ కొడుకు అయ్యా, ఇలా చుట్టాలు వచ్చారు, ఆడ గొణుక అంటే పడుకుంటారు ఏమ్మా. ఎందుకని ఏసీకి అలవాటైన వాళ్ళు చెమటపడి స్థలం ఎట్ట బొబ్బంటారు, ఎచ్చగా ఉండే స్థలం ఎట్ట బొబ్బంటారు? మాకు ఏసీయే కావాలి. చూద్దాం చెప్పండి. ఇప్పుడు మనమే ఏసీ లేకపోతే ఆ రీతి నిద్రపడతాం. అలవాటైన వాళ్ళు మెత్తడి పరుగుల మీద పడుకునే వాళ్లకు నేల పైన పడుకునే అలవాటు కాని వాళ్ళు పడుకోలేరు, నిద్ర పడతారు. మనం ఒక ఉదాహరణగా అలవాటు అయ్యాం, సుఖభోగాలకు అలవాటు అయ్యాం. సుఖభోగాలకు అలవాటైనడు కష్టపడి పనిచేయడం చేతడా? ఒక మాట చెప్పండి ఏమ్మా. కష్టపడినా సుఖపడవచ్చు, కానీ సుఖపడి కష్టపడాలంటే కష్టపడలేడు. వాడు పని చేయడు, ఇక అడుక్కొని తింటాడు, లేకపోతే అడుక్కొని చేయాలి చదువుతాడు. కానీ వాడు కష్టపడి పని చేయడు. ఎందుకంటే వాడు సుఖభోగంగా పెరిగాడు, సుఖభోగంగా పెరిగాడు. ఇప్పుడు యేసయ్య ఎక్కడున్నాడు? పరలోక రాజ్యంలో తండ్రి కుడి పార్శ్వన ఉన్నాడు ఆయన. అది విడిచిపెట్టిన భాగ్యం. ఆ గొప్ప భాగ్యం కూడా విడిచిపెట్టకూడని భాగ్యం అని ఆయన ఎంచుకోలేదు. కానీ ఆ భాగ్యం అక్కడే ఉంది. దాన్ని విడిచిపెట్టి ఎవరి కోసం వచ్చాడు? ఎవరిని ఎవరి కోసం వచ్చాడు? పాపములో అపరాధములో చచ్చిపోతున్న మనలను బ్రతికిస్తానికి రిక్తుడుగా దాసుని స్వరూపం అంటే, దాసుడు అంటే యజమానుడు కాదు, దాసుడు అంటే కమతగాడు. చెప్పిన దాసుడు యజమానుడు ఏ పని చెప్తే ఆ పని అట్లా దాసు స్వరూపం ధరించుకుని తన్ను తాను తగ్గించుకుని రిక్తుడుగా ఈ లోకానికి వచ్చాడు రక్షకుడైన దేవుడు. హల్లెలూయా. ఎంత భాగ్యం వదిలిపెట్టి వచ్చాడు చూసావా? ఎందుకు తెలుసా? ఆ భాగ్యానికి నిన్ను నన్ను తీసుకెళ్తానికి ఆయన ఈ లోకానికి వచ్చి 33 సంవత్సరాలు సేవ చేసి, 3.5 సంవత్సరాలు సేవ చేశాడు. 30 సంవత్సరాలు తండ్రి దగ్గర సేవ చేశాడు. 3.5 సంవత్సరాలు ఆత్మ సంబంధమైన పని చేసి, సువార్త ప్రకటించి, అనేకులు స్వస్థపరిచి, అనేకులకు ప్రాణభిక్ష పెట్టి, అనేకులు సంతోషపరిచి, ఉన్నస్థితిలో ఉంచి ఆయన మన కొరకు ఆయన ప్రాణం పెట్టడానికి సిద్ధపడ్డాడు. ఎంత గొప్ప భాగ్యాన్ని విడిచిపెట్టేసింది తెలుసా? నేనున్న భాగ్యానికి మళ్ళీ మిమ్మల్ని అందరూ తీసుకెళ్తాను, నేనున్న స్థలంలో మీరు ఉంటాను కాబట్టి నేను మళ్ళా వచ్చి తీసుకెళ్తాను, కనుక మీరు నన్ను పోలి నడుచుకోమని చెప్పాడు. అందుకే క్రీస్తు యేసు కలిగి నీ మనస్సు కలిగి ఉండాలన్నాడు. ఆ మనస్సు ఏంటంటే అది 7 రకాల మనసు ఉందన్నమాట. ఎన్ని మనసులు? యేసయ్యకి ఎన్ని రకాల మనసు ఉంది? 7 రకాల మనసు ఉంది. ఆ మనసు ఎన్నోసార్లు చెప్పి మీకు గుర్తుందో లేదు. 7 రకాల మనసు ఉంది. ఆ మనసు ఎన్నో మనసులు చెప్పాను, 7 రకాల మనసులు ఉన్నాయని. ఆ మనసు మనం కలిగి ఉంటే చాలు, మనం గొప్ప భాగ్యవంతులుగా పరలోక రాజ్యంలో పొందుం గాక. అదిలో అందుకని 7 విషయాలు మీకు చెప్పాను. మొట్టమొదటిది ఏది? ఆయన సన్నిధిలో మాట వినటమే గొప్ప భాగ్యం. రెండోది ఆయన సన్నిధిలో నిలవటం గొప్ప భాగ్యం. మూడోది నిందలు భరించడం గొప్ప భాగ్యం. నాలుగవది చురుగ్గా ఉండటం గొప్ప భాగ్యం. ఐదవది విశ్వాసమందు.